ఏంటో అన్నయ్య, ఈసారైనా వానలు బాగా వస్తే అప్పులన్నీ కట్టేద్దాం.
లే సూర్య, మనం ఈ దెబ్బతో అప్పులన్నీ తీరిపోతాయి. ఎకరాకి పదహైదు బస్తాలు ఖచ్చితంగా అవుతాయి కందులు. మనము ఇతూరి హైదరాబాద్ పోయి టౌన్లో పోయి అమ్ముకొని వచ్చి మనం అప్పులను కట్టేసుకొని ఇంట్లో తినడానికి బియ్యం లేవు అన్నీ తెచ్చేసుకుందాం రా.
సరే అన్న. నా టైం ఒంటి గంట అవుతుందన్నా, బువ్వన తిన్నాను.
చాలా సూర్య, మీ ఉదయం తెస్తే అన్నం తిందాము. కొద్దిసేపు ఇదంతా బట్టి చెట్లన్నీ ఎండిపోతున్నారా, కొన్ని నీళ్ళన్నీ పోసాం, కొద్దిగా బాగానే ఉంటుంది.
సర్లే సర్లేనా, పోద్దాం.
ఓ రోజు చెప్పి అయిపోయింది.
నాయనా అమ్మ సర్దిచ్చి పంపించింది. మా చిన్నాన్న వచ్చినా అన్నాడే. ఓ చిన్నాయన ఏందో మా స్కూల్ పోతుంటే మధ్యాహ్నం నుంచి సర్దిమ్మని పంపించా. ఏందో మన ఏమో వేస్తానంటే కంది వేసినట్టున్నాడు మన నాయనా. అమ్మ సర్దిచ్చి పంపించింది తిన్నా.
ఏరా మేము రాలేదా?
అమ్మ రాలే.
బడి పోమంటే బడి పోలే.
మా అమ్మ పంపిలే, సర్దిపోవాయి మీ నాయనకి పని చేయపో అని పంపించా.
ఏం అన్నం తింటావురా? పూతకొచ్చింది దేవుడు చూస్తే వాని దేవుడు కరుణించలే. సూర్య రాపా, క్యారీ ఇచ్చి పంపించిందంటే మీ వదిన సర్ది.
అన్న బువ్వన తిన్నా.
బూదినే కా సూర్య, ఎండిపోతుంది సూర్య, కడుపుకు అన్నంగా తినిబుద్ది కా సూర్య. పూతకొచ్చింది ఈ సంవత్సరం అప్పు తీసుకొచ్చాను అనుకుంటే ఏమనుకున్నట్టు పని చేస్తావు నేనా? ఒక బిందెలతో నీళ్ళు ఎత్తుకొస్తే ఏదో కొద్దిగానే కాపాడుకుందా నేనా?
ఎన్నని బాధ
ఎంత ఉంది నైనా ఉండే రెండు ఎకరాలు కాపాడుకుంటే కనీసం అంటే ఎకరానికి పదహైదు బస్తాలు అవుతాయి. ఏదో అప్పులను తీసుకోవచ్చు అనుకున్నా నేను. రైతుల విలువ రైతులకే తెలుస్తుంది. టౌన్లో వాళ్ళు దండిగా మాట్లాడతారు, నాకు రైతు కష్టాలు తెలుసు, రైతు బిడ్డ నన్ను దండిగా మాట్లాడేవాళ్ళే. ఎవరు మాట్లాడతారు?
నువ్వు ఎందుకు బాధపడుతున్నావు?
నువ్వు నేను చేతికి వచ్చిన పంట వాన రాలే, ఏమి రాలే.
మన నీళ్ళు పోద్దాంపా.
సరేలే, సర్ది తెచ్చినావు కదా, సర్ది తిని నువ్వు తిన్నావా లేదో వద్దాంరా సూర్య, దానైనా పోదాంరా, సర్ది తీసుకో.
నేను తినొచ్చిన.
సరేలే,
నువ్వన్నా బాగా చదువుకోరా, మాకంటే గాడి కష్టాలు తప్పలేదు. నువ్వన్నా బాగా చదువుకొని పోయాడు కదా.
సరే చిన్న.
రా అన్నయ్య.
కడుపుకు అన్నం తిన్నట్లు వానే రాడు.
ఆడ ఎనుగులు పడుతున్నాయి నాన్న, అల్లి పసులు పడుతున్నాయి నాన్న.
ఇంకా ఆరున్నాయి నాన్న దగ్గర రాని.
తోలుపు తోలుపు అట్లా తోలుపోయి అయిపోయి అన్నం తింటే అయిపోతేనే నీళ్ళు పోసి పోదాం అట్లా.
హాయ్
పిండాపప్పులో కారం ఎక్కువ వేసింది రా అంత మీ అమ్మ. ఉండాలిలే కారం ఆ మాత్రం ఉంటేనే రైతు కష్టపడేది. ఏ టౌన్లో లెక్క మీ మాదిరి సప్పుడు కూడా తింటే ఏం చేయలేము మేము కదా. ఈడ
కారం కాదు పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు వేస్తేనే బాగా కారం ఉండేది. అంత మాత్రం కారం ఉంటేనే ఇంత పంట చేసేది, లేకుంటే ఏం చేస్తాం. పొద్దుపోతుంది పానైనా చెట్లకు నీళ్ళు పోసి. మీ చిన్న ఎత్తుకొస్తాను నీళ్ళు, నువ్వు ఎత్తుకొస్తావా?
చిన్న ఎత్తుకొస్తా నేను అందిస్తాను.
రైతు కష్టాలు వానలు వచ్చేంతకు ఏదో చాదిన కాడ కాపాడుకోమని.
నా నేను నీళ్ళు ఎత్తుకొని వస్తా.
పోయి ఎత్తురా నాయన. నువ్వేడపోతున్నావు నాయనా?
చిన్న అంటే నీళ్ళు అందించాను.
వీరేంద్ర పోండి. చేను కాడ మూట్లో.
సరే చిన్న మోసిపోతా.
వద్దులేరా నువ్వు కిందకి,
ఏంటా చిన్న మోసిపోతా?
వద్దులేరా కిందకేస్తావు.
తే చిన్న మోసిపోతా అండి.
హే లేరా, వద్దురా వద్దురా అంటే బింది పగిలింది ఊరినే. ఇప్పుడు చెట్ల కన్నా నీళ్ళు పోయేలా,
చిన్న కాళ్ళు తగిలింది. చిన్న
నాయనా ఏమైంది నాయనా?
అందుకే వద్దురా వద్దురా
చిన్న
అబ్బా ఎందుకురా నువ్వు చదువుకోరా అంటే మీ చిన్నానికి నాకు తప్పదు, నీకు ఎందుకు ఈ బాధలు?
సహాయం చేద్దాం.
ఏం సాయం చేస్తావు నాయన? పో కూర్చోపడు కూర్చోపో, మీ చిన్నాయన మోస్తాడు. వాటి వరకు పోసి అయిపోయి నాలుగు సార్లు ఉన్నాయి, పోసి అయిపోతాయి. ఎత్తుకొస్తాడు మీ చిన్నాయన, అందులో నీ నీళ్ళని మోస్తుంటారు. పట్టు నేను పోయి ఎత్తురా పోయి. ఓ సూర్య, వానదేవుడే కరుణించలే, ఊతుకొచ్చిన పంట. ఓ సూర్య,
ఏం నేను చిన్న నీళ్ళు చూడు.
వాళ్ళు కాపాడే రాదు. చేతికొచ్చిన పంట వానే రాలేరా. టౌన్లో ఉన్న వాళ్ళకి ఏం తెలియదు. రైతులకు అది చేస్తాం ఇది చేస్తామంటారు, నకిలీ ఇత్తనాలు ఇస్తారు. ఇత్తనాలు మంచివి ఇచ్చినారులే అనుకుంటే వానదేవుడే కరుణించలే. అప్పులే చూసి ఈ రకంగా ఈ సంవత్సరం అప్పు తీసుకోసరికి కంది అయితే రేటు ఎక్కువ ఉంటుందని కంది వేసినానే, వానదేవుడే కరుణించలేదు. ఎన్ని రోజులు నీళ్ళు పోసి కాపాడుకుంటారు ఇట్లా. అప్పులు బాగా తట్టుకోలేము, దేవుడు వర్ణించడు. పుర్లు మంది చచ్చిపోయేది కరెక్ట్ అప్ప. ఎంతో మంది రైతులు చచ్చిపోతున్నారు. రైతు కష్టాలు రైతు కష్టాలు అంటాడు, ఎవడు పట్టించుకోడు. చేతికొచ్చిన పంట తండ్రి. ఒక్కగానొక్క కొడుకు, ఇద్దరు కూతుర్లు. ఈ రెండు ఎకరాల ఈ సంవత్సరం చెనక్కాయ కంటే కందేస్తే బాగుంటుందని చెప్తే కందేసినాను. వానదేవుడే కరుణించలే.
ఏనైనా
నాయనా చిన్న ఏంలే ఏంలే ఏటివే మీ చిన్న రాలే ఇంకా నీళ్ళు ఎత్తుకునే కొన్ని నాయన పోస్తాం, కొన్ని పోసిపోదాం నాయన, ఇంకా కొంచెం పోసిపోదాం నాయన. ఏం లేలే
అందులో నీళ్ళు వస్తున్నాయి.
ఏంలే, కంట్లోకి ఏదో పడితే అట్లా
అలా ఎంతసేపు అవుతుందో చిన్న వచ్చేకి?
వస్తేనే ఇంక అయిపోయి నాలుగు సార్లు పోస్తాము, మళ్ళీ వచ్చి రేపు పోద్దాంలే నాయన. రేపు నేను మీ అమ్మ మీ చెల్లెళ్ళు అందరూ వచ్చి పోస్తాం రేపు. అమ్మా దేవుడా, వానదేవుడా కరుణించయ్యా. పిల్లల ముందర బాధపడితే అనుమానం వస్తుంది. రాత రాసి పెట్టినప్పుడు ఏం చేయలేడు.
ఎంత పంట నీళ్ళు పోసి కాపాడుకోల్లా, ఇన్ని రోజులని పోయేళ్ళ నీళ్ళు. ఇలా ఎండ తిరిగింది. నా తమ్ముడు వస్తే ఆ రెండు నీళ్ళు పోసి పొద్దునే వస్తాం మళ్ళీ.
నేను చిన్న వచ్చినాడు, కొంచెం కుక్కోకరండి.
మీరు పోస్తారా నాయన నీళ్ళు? పోసిరండి కానీ ఈ సార్లను పోసినా ఆ నాలుగు సార్లు పోసిరండి.
సర్లేనా,
నేను ఇవే కదా.
దానిలో పోయి నాయన, దానిలో పోయి.
బకెట్ కింద పెట్టరా. మడతాను మట్ల
చాలు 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 చాలు. చిన్న నాయన పోయి ఎంతసేపు అయ్యా, నేను నీళ్ళు పోస్తున్నా, నేను చూసొస్తా పోయి.
పోయిరా పోరా, చూసిరా.
సాయంత్రం అయితే అప్పులు వస్తారు, ఈ పంట ఆ పంట అని ఆ పంట అంతే. రైతు కష్టాలు జీవితంలో ఎప్పుడు తీరు. నాకు చావే కరెక్ట్. రైతుల గురించి మాట్లాడే వాళ్ళే కానీ ఎవరు కానీ పట్టించుకోరు. పిల్లలు ఎట్లా, కొడుకు ఎట్లా, నా తమ్ముడు ఎట్లా, బతికిన ప్రయోజనమే లేదు.
నానా నేను నేను ఏం నోట్లో పురుగు వస్తుంది. నేనా నేనా ఏమైంది? నేనా చిన్నాయన చిన్నాయనా నాయన పురుగుల మంది అయినారా?
ఏరా
నేనా నేనా
లేనా ఎందుకు?
నేనా చిన్న హాస్పిటల్ పెట్టుకోండి.
లేనా పట్టుకో.
ఇంకేం కానీ నేను కాపాడుకుంటా.
లే నాయనా,
రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న
నానా నానా నాయనా
నా
వెతుకులాట నీ బతుకు చివరకు చేరుతుంది ఏ చితుకు.
నాయనా నాయనా లే నాయనా
నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవుడికెందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం.
నాయనా నాయనా లే నాయనా లే నాయనా లే.
కళ్ళకద్దుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు.
హాయ్ గైస్, ఒక చిన్న కాన్సెప్ట్ అంటే చాలా అద్భుతంగా వచ్చింది అనుకుంటున్నాము. ఎంతోమంది ఎన్నో రకాలు చేస్తుంటారు, కానీ మేము డిఫరెంట్ డిఫరెంట్ చేస్తూ ఉంటాము. ఫన్ను ప్లస్ రైతు కష్టాలు అన్నీ దృష్టిలో పెట్టుకొని చాలా అద్భుతమైన స్కిట్ చెప్పాం. ఈ స్కిట్ మా వాడే చిన్నగాడే అన్న రైతు చేద్దాం రైతు చేద్దామని ఎప్పటి నుంచో చెప్తున్నాడు. ఇది కేవలం పార్ట్ వన్నే, part two family family enter అవుతుంది. మేము ఇప్పుడు పురుగుల మందు ఆగిన క్యారెక్టర్ వేసాం కదా, ఓన్లీ షాంపూ నీళ్ళే. కానీ రైతులు ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. దయచేసి ప్రతి ఒక్క రైతుకి పాదాభివందనం చేస్తున్నాము. ఎవరు ఆత్మహత్యలు చేసుకోకండి, ఎందుకంటే రైతులేందే ఏ ఎవరు లేరు. ఇది అమెరికానో లండనో కాదు పిజ్జాలు బర్గర్ తిని బతకడానికి. మన ఇండియా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ప్రతి ఒక్క రైతు మనకి దేవునితో సమానమే. రైతును గుర్తించండి, రైతుకి రెస్పెక్ట్ చేయండి. జై జవాన్ జై కిసాన్. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తుంటాయి. Balayya G T L YouTube channel, Facebook I D అన్నీ అదే. కోడితే తుణుకులు తుణుకులే, let's do it.
తునకలు తునకలే.
ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తాయి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.